మేము ఫైన్ వేస్తే పోనీ మీరు ఏమైనా మాకు కడుతున్నారా డబ్బులు? ఎవరైనా కడుతున్నారా? లేదు. మా థింగ్ మీకు రిప్రజెంటేషన్ ఇవ్వాలి అనుకున్న ఇష్యూ ఉన్నా కూడా డైరెక్ట్ ట్రాఫిక్ స్టేషన్కి వచ్చి మీరు ఇచ్చుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఆ, అంతే, కరెక్ట్. ఒకసారి ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, మీరు ఈజీగా తోలొచ్చు. మీ పక్కన ఎవడో కూర్చుంటాడు, మీరు హ్యాండిల్ కూడా సరిగ్గా తిప్పలేరు. కాన్ ఓవర్ కాన్ఫిడెన్స్. మేము ఎప్పటి నుంచో తోలుతున్నాం కదా, పెద్ద ఏం అవ్వదులే. కానీ ఒకసారి చిన్నది గుద్దారనుకోండి, because town చిన్నది, రోడ్స్ కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి ఎవడైనా అటు నుంచి వచ్చినా మీకు తెలియకపోవచ్చు. Don't go around cases, cases చుట్టూ తిరుక్కోకండి. ఒక- ఏదైనా ఉంటే మాత్రం మీకు బాగా ఇష్యూ అవుతుంది ఎక్కడైనా ఏరియాలోని రిప్రజెంటేషన్ ఇచ్చుకోండి ట్రాఫిక్ వాళ్ళకి. సో మేము స్పెషల్గా will start from today. మీకు ఫైన్స్ ఎవరైతే కట్టగలిగేటోళ్ళు ఉంటారో వాళ్ళు ఇమీడియట్గా కట్టేసుకోండి. The process explain చేస్తారు సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ, ఏదో రోజు కూర్చోబెట్టి ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కంప్లీట్ it off అంతా. అండ్ ఫస్ట్ మీరు మా ట్రాఫిక్ వాళ్ళతో కోఆపరేట్ చేయండి. ఇప్పుడు ఇది ఎట్లా ఉంటదంటే, ఏదో మేము ఆపుతున్నాము, మీరు ఓకే ఒక రోజు చూస్తారు. మంది ఎంత ఉంది మహా అయితే టౌన్ అంతా కలిపి ఎంతమంది ఉంటారు చెప్పండి? ఆటోస్ ఎంతమంది?
ఎయిట్ థౌసండ్ ఉంటుంది.
ఎంత? ఎయిట్ థౌసండ్ ఆటోస్. నువ్వు వచ్చింది ఎంతమంది ఉన్నారేంటి? సరే, okay, I get it. So too many autos for too small of a town, ఇది ప్రాబ్లం. సో టౌన్ చిన్నది, ఆటోలు ఎక్కువ, అంతేనా? పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎట్లాగో ఉంది మనకి, కానీ జనరల్ గా ఏంటంటే పీపుల్ మనల్ని ప్రిఫర్ చేస్తారు, ఆటోస్ ని ప్రిఫర్ చేస్తారు. సో ఎక్కువ అయిపోతున్నాయి, లైన్ గా ఆపేసుకుంటూ వెళ్తారు బస్ స్టాండ్స్ దగ్గర. రైల్వే స్టే రైల్వే స్టేషన్ కొంచెం పర్లేదు, ఇంకా బస్ స్టాండ్స్ దగ్గర ఆపుతున్నారు చాలా మంది ఎక్కువ. ఒకే దగ్గర చేసుకోవద్దు, కొంచెం లైన్ గా నీట్ గా పద్ధతిగా ఆపుకోండి. ఎవరైనా వస్తే first come first serve basis లో వస్తారు. ఓకే, వాళ్ళు సస్పీషియస్ అంటే మీనింగ్ ఏదో ఆ, గాంజానో ఏదో ఒకటి పట్టుకోవడమో, లేకపోతే ఇలాంటివి ఉన్నాయి, మీకు కూడా తెలుసు. అలాంటి వాళ్ళు కూడా ఎక్కుతా ఉంటారు, వాళ్ళు మాట్లాడుకుంటా ఉంటారు. మీకు డౌట్ వచ్చింది సపోజ్, వెనకాల ఎక్కుతారు, వాడు ఫోన్ మాట్లాడుకుంటా ఉంటారు, ఫోన్లో మీకు వినిపిస్తుంది వాడు ఏదో ఇల్లీగల్ పని చేస్తున్నాడు అని చెప్పేసి. ఇట్లాంటిది ఏమైనా మీకు అనిపిస్తే ఇమీడియట్ గా మాకు ఫస్ట్ ఫోన్ చేయండి, పక్కకు ఆపి ఫోన్ చేసి మేము పట్టుకుంటాం. దాని తర్వాత మా పని మేము చేసుకుంటాం. మీరు ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా బిహేవ్ చేస్తే మాకు బాగుంటుంది, అంతేనా? If anything illegal గా అనిపిస్తే మాకు చెప్పండి. లే సో మీరు ఏమైనా ఇట్లాంటిది ఉంటే రెస్పాన్సిబుల్ గా మాకు చెప్పండి. యాక్సిడెంట్స్ ఇది మాత్రం కొంచెం మైనర్ మైనర్ యాక్సిడెంట్స్ అయితే జరుగుతున్నాయి.
సో మీరు be careful with the accidents zones. ఏదైనా మీకు అనిపించింది, కొన్ని జోన్స్ ఉంటాయి మన దాంట్లో టౌన్లో, మీకు తెలుస్తూ ఉంటుంది, మీరు ఎక్కువ తిరుగుతూ ఉంటారు కాబట్టి ఆ జోన్స్ ఎక్కడైనా మీకు ఉన్నాయి, అక్కడ మాకు ఇబ్బంది అవుతుంది, దానివల్ల అక్కడ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి రోజుకి అంటే మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. మేము ఏదో ఒకటి చేసి దాన్ని will take care of it. Okay, మేము పర్ డే ఒకటి ఏదైనా స్పెషల్ డ్రైవ్ చేస్తూ ఉంటాం. ఓకే, మైనర్స్ డ్రైవింగ్ అని, మీదని ఒకరోజు రికార్డ్స్ చెక్ చేయడం అని. Cooperate with the police. మీరు కోఆపరేట్ చేస్తే కామ్గా అయిపోతుంది పని అంతా. లేదు కోఆపరేట్ చేయట్లేదు, హడావుడి అవుతుంది అంటే then case book చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మేమే చేయాలని మాకు ఇంట్రెస్ట్ ఉండదు, కేసు బుక్ చేయాల్సినంత అవసరం లేదు. కానీ కొంతమంది మిస్బిహేవ్ చేస్తూ ఉంటారు పోలీసులతో, అట్లాంటి పనులు మాత్రం చేయొద్దు. మీరు ఏమైనా ఉంటే రిప్రజెంటేషన్ ఇవ్వండి.
మేడం, వీళ్ళలో చాలా మంది సీనియర్స్ మేడం, చాలా సంవత్సరాల నుంచి కూడా ఆటో మీదనే జీవిస్తున్నారు మేడం. చాలా మంది కాడ మంచి కండక్ట్ సర్టిఫికేట్ ఉంది, వీళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నాయి, వెహికల్స్ కూడా అన్నీ ఉన్నాయి మేడం. కొత్తగా వస్తున్న వాళ్ళు, కొత్త ఆటోలు వాళ్ళే సరిగా కొద్ది మెయింటైన్ చేయలేదు. మీరు కంపల్సరీగా వాళ్ళను చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. లేకపోతే ఒకరు తప్పు చేస్తే మిగిలిన వాళ్ళందరూ కూడా ఇట్లా అని అని అనుకుంటారు. దాదాపు సెవెంటీ పర్సెంట్ అయితే ప్రాపర్గా సైడ్కి పెట్టడము, పార్క్ చేయడము అన్ని చూస్తారు మేడం. ఎవరితో కూడా మిస్బిహేవ్ చేసినట్టు ఇంతవరకు ఆటో డ్రైవర్స్ పైన ఎప్పుడు ఎటువంటి కంప్లైంట్ లేదు మేడం. దయచేసి టీసీ నంబర్స్ తీసుకోండి, వాటికి అంతా సాయం చేస్తాం, నాది బాధ్యత. డ్రైవింగ్ లైసెన్స్ అవి మీకు వచ్చేటట్లు కూడా ఆర్టీఓతో మాట్లాడతాను. ఓకే, మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు, మీ ఒక రెండు గంటల సేపు పాము అన్ని వదులుకొని ఇక్కడ వచ్చినందుకు మరోసారి అభినందిస్తూ thank you very much అండి.